రెండు వేల పద్దెనిమిదిన Tata Institute of Social Science వాళ్ళు బీహార్లో ఉన్న నూట పది షెల్టర్ హోమ్స్ని ఎగ్జామైన్ చేయడానికి వచ్చారు, అంటే పరిశీలించడానికి వచ్చారు. ఆ పరిశీలనలో ఏం తెలిందంటే ఈ నూట పది షెల్టర్ హోమ్స్లో ఆల్మోస్ట్ ఇరవై ఒక్క షెల్టర్ హోమ్స్లోని పిల్లలు, అంటే చిన్న చిన్న పిల్లల మీద సెక్సువల్ అబ్యూస్ జరుగుతుంది అని. అది చేస్తుంది కూడా ఎవరో కాదు, ఆ షెల్టర్ హోమ్స్ని నడుపుతున్న ఎన్జిఓ సభ్యులే. ఎస్, ఆ పెద్ద మనుషులే. The people who are suppose to protect the kids became their predators. ఈ షెల్టర్ హోమ్స్లో అత్యంత ఘోరం ఎక్కడ జరిగిందంటే mujaffarpurloni షెల్టర్ హోమ్లో. ఇక్కడ ఏడు నుండి పదిహేడేళ్ల మధ్య వయసున్న పిల్లలకు డ్రగ్స్ ఇచ్చి వాళ్ళను సెక్సువల్ అబ్యూజ్ చేశారు. లిటరలీ చేశారు. నిజానికి ఈరోజు ఈ వీడియో రావాల్సింది కాదు. సౌత్ కొరియాలో ఒక స్కూల్లో జరిగిన ఒక వింత సంఘటన, సారీ చెత్త సంఘటన, I mean అక్కడ టీచర్లే పిల్లలపైన చేస్తున్న అఘాయిత్యాల గురించి రావాల్సిన వీడియో. అది విన్నాక స్కూల్ టీచర్లు ఈ విధంగా పిల్లలపైన చేస్తారా అనే ఒక డౌట్ ఉండేది. మన ఇండియాలో అయితే జరగదులే అనుకునేవాడిని. బట్ ఈ స్క్రిప్ట్ విన్నాక South Korea case compare to ఇండియాతో కంపేర్ చేస్తే చాలా బెటర్. అత్యంత ఘోరం అండ్ నీచమైనది ఈ కేస్. ఎందుకంటే ఈ పిల్లలపైన జస్ట్ ఒక సెక్సువల్ అబ్యూస్ మాత్రమే జరగలేదు, అంతకంటే దారుణాలు జరిగాయి. అవి నిజంగా చాలా అంటే చాలా నీచమైన పనులు. సో ముందుగానే చెప్తున్నాను, ఎవరైతే కైండ్ హార్టెడ్ ఉండి డిస్కస్టింగ్ థింగ్స్ వినకూడదు అనుకునే వాళ్ళు ఈ వీడియోని స్కిప్ చేయండి. సో వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. ఈరోజు సి క్రైమ్ స్టోరీస్కి స్వాగతం సుస్వాగతం. నేను మిడికోర్, welcome back to our channel. Bihar loni mujaffarpur అనే ఊర్లో సాహు అనే రోడ్డు ఉంది. ఆ రోడ్లో ఒక ప్రింటింగ్ ప్రెస్ ఉండేది. ఆ ప్రింటింగ్ ప్రెస్ పేరు వచ్చేసి ప్రతక్ కమల్ అండ్ దానికి ఓనర్ వచ్చేసి brijesh thakur. నిజానికి ఆ ఏరియా మొత్తం ఇతని కంట్రోల్లోనే ఉండేది, brijesh thakur కంట్రోల్లో. అక్కడున్న ఫ్లాట్స్ కానీ అక్కడుండే ఈ షెల్టర్ హోమ్ కానీ అన్నీ కూడా ఇతని కంట్రోల్లోనే ఉండేవి. అండ్ ఈ షెల్టర్ హోమ్ గురించి వస్తే ఇక్కడ నలభై ఐదు మంది పిల్లలు ఉండేవారు. ఆ షెల్టర్ హోమ్ ఒక జైలు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ షెల్టర్ హోమ్ ఎప్పుడు కూడా లాక్ చేసే ఉంటుంది. అందులో ఉన్న పిల్లలు బయటికి రాలేరు, అలాగే బయట నుండి లోపలికి వెళ్ళలేరు. ఆ నలభై ఐదు మంది పిల్లలున్న ఆ రూమ్లో, ఆ షెల్టర్ రూమ్లో జస్ట్ కేవలం రెండే రెండు కిటికీలు ఉంటాయి అంతే. ఆ నలభై ఐదు మంది పిల్లలున్న ఆ రూమ్లో, ఆ షెల్టర్ రూమ్లో కేవలం రెండే రెండు కిటికీలు ఉన్నాయంటే జస్ట్ ఇమాజిన్ ఆ ప్లేస్ ఎంత ఘోరంగా ఉందో. ఈ షెల్టర్ హోమ్ ఒక ఎన్జిఓ నడుపుతుంది, సేవా సంకల్ప వికాస్ సమితి అని. ఆ ఎన్జిఓ వ్యక్తి ఎవరో కాదు, ఈ ముందు చెప్పిన ఈ బ్రిజేష్ ఠాకూరే. అండ్ ఇతనికి గవర్నమెంట్ నుండి ఒక కోటి రూపాయలు వస్తుంది ఈ షెల్టర్ హోమ్ని నడుపుతున్నందువల్ల. అండ్ అలాగే ఈ బ్రిజేష్ ఠాకూర్ గురించి వస్తే ఇతను ఒక పొలిటీషియన్ అండ్ ఆల్సో జర్నలిస్ట్. ఆ ఊర్లో ఇతను పేరు తెలియని వారంటూ ఎవ్వరు ఉండరు, అంత ఫేమస్ ఆ ఊర్లో ఇతను. ఇతనికి ఒక కొడుకు కూడా ఉన్నాడు, అతను కూడా ఒక జర్నలిస్టే. బట్ హైలైట్ ఏంటంటే ఆ కొడుకు జర్నలిస్ట్ వాళ్ళ నాన్న న్యూస్ కంపెనీలోనే పనిచేస్తున్నాడు. టాపిక్లోకి వస్తే రెండు వేల పద్దెనిమిదిలో టీఐఎస్ఎస్ వాళ్ళు ఈ షెల్టర్ హోమ్ని ఎగ్జామిన్ చేయడానికి వచ్చినప్పుడు అక్కడి పిల్లలు చెప్పిన నిజాల వల్ల మొత్తం భారతదేశం షేక్ అయిపోయింది. ఆ పిల్లలు ఏమని చెప్పారంటే అక్కడుండే వాళ్ళు వాళ్ళని బలవంతంగా సెక్సువల్ అబ్యూస్ చేస్తున్నారు అని చెప్పారు. దట్టు వాళ్ళకి డ్రగ్స్ ఇచ్చి కొట్టి వాళ్ళని సెక్సువల్ అబ్యూస్ చేస్తున్నారు. Literally that's a.
అలాగే ఆ పిల్లల్లో ఒక పన్నెండు మంది ఏం చెప్పారంటే అక్కడ కేవలం ఇలాంటి సెక్సువల్ అబ్యూసే కాదు, ఎంతోమంది మర్డర్స్ కూడా జరిగాయి అని చెప్తున్నారు. అక్కడున్న ప్రతి చిన్న పిల్ల కూడా ఏదో ఒక విధంగా సెక్సువల్ అబ్యూస్కి గురయింది. బట్ అక్కడున్న పిల్లలంతా ఏలెత్తి చూపిస్తున్నది ఒకే ఒక్క వ్యక్తి పైన, అతనే brijesh thakur. అలాగే ఆ పిల్లలు ఆ బ్రిజేష్ ఠాకూర్కి ఏమని పేరు పెట్టారో తెలుసా? అంటర్ అంకుల్, అంటే వేటాడే అంకుల్ అని. ఈ కేసులో మొత్తం నలభై ఐదు మంది చిన్నపిల్లలు ఉన్నారు. అందులో మూగ వాళ్ళు వచ్చేసి ఇద్దరు ఉన్నారు. అలాగే అందులో ఆరు మంది తప్ప మిగతా వాళ్ళంతా కూడా చిన్నపిల్లలే, అంటే మైనర్లు. వీళ్ళల్లో కొందరు ఏం చెప్పారంటే ఒక ఆరేళ్ల పాప పైన కూడా ఈ ఎదవలు సెక్సువల్ అబ్యూస్ చేయడం మేము చూసాము అని చెప్పారు. What kind of animals they are. ఇంతేకాదు, ఇందులో మతి స్థిమితం లేని ఒక చిన్నపిల్ల కూడా ఉండేది, అంటే మెంటల్లీ డిసేబుల్డ్ ఉన్న చిన్నపిల్ల. ఈ brijesh thakur ఏమని చెప్పాడంటే ఆ మెంటల్లీ మతిస్థిమితం అమ్మాయిని మీరంతా కలిసి చంపేయండి అని చెప్పాడు. ఒకవేళ మీరు ఆ చిన్నపిల్లని చంపకపోతే నేను మిమ్మల్ని చంపేస్తా అని అక్కడుండే ఆడపిల్లలను బెదిరించాడు. ఇక్కడ ఒక్కటి మాత్రం స్పష్టంగా ఉంది, అదేంటంటే ఈ షెల్టర్ హోమ్స్లో ఉండే ఈ చిన్నపిల్లలు ఎవరైతే ఆడపిల్లలు ఉన్నారో వీళ్ళంతా కూడా వాళ్ళ చేతిలో, అంటే ఈ ఎన్జిఓ సభ్యుల చేతిలో ఒక కీలు బొమ్మలని చెప్పొచ్చు. అవసరమైనప్పుడు వాళ్ళని ఏ విధంగానైనా వాడుకుంటారు, అవసరం తీరాక వాళ్ళని ఈవెన్ చంపడానికి కూడా వెనుకాడరు. ఈ పిల్లలు ఇంకొక విషయం కూడా చెప్పారు, అదేంటంటే ఆ షెల్టర్ హోమ్లో ఒక వ్యక్తి ఒక మూటను లాక్కుంటూ వెళ్ళిపోతున్నాడు. అలా లాక్కుంటూ వెళ్ళిపోతున్నప్పుడు ఆ మూట నుండి రక్తం వస్తుంది అని చెప్పారు. అంటే ఎవరినో చంపేసి ఆ మూటలో కట్టి తీసుకెళ్ళిపోతున్నారు. అయితే కేవలం అక్కడున్న మగ ఎదవలే ఇదంతా చేయట్లేదు, అక్కడుండే మహిళలు కూడా, I mean అక్కడ పని చేస్తే ఒక మహిళ, ఆమె పేరు వచ్చేసి కిరణ్, ఆమె కూడా ఈ పిల్లలపైన సెక్సువల్ అబ్యూస్ చేస్తుంది. ఎస్, ఈ కిరణ్ అనే ఆమె అక్కడ పని చేస్తుంది. ఆమె ఏం చేసేదంటే ఆ పిల్లల ముందుకొచ్చి బట్టలు లేకుండా డ్యాన్స్ వేసేది వాళ్ళ ముందు. డ్యాన్స్ వేయడమే కాదు, ఆ పిల్లల్ని కూడా బట్టలు తీసేసి తనతో పాటు డ్యాన్స్ వేయమని ఫోర్స్ చేసేది. లిటరల్లీ వార్నింగ్ కూడా ఇచ్చేది, మీరు డ్యాన్స్ వేయకపోతే నేను చంపేస్తాను అని. బట్ కోర్టులో ఈ కేసు జరిగేటప్పుడు ఎవరైతే డైరెక్ట్ విక్టిమ్స్ ఉంటారో ఈ మహిళ ఇలా వాళ్ళకి చేసింది అని చెప్పడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. కాబట్టి ఆ మహిళ పైన ఉన్న ఈ కేసుని కొట్టేయడం జరిగింది. ఒక్కటి మాత్రం నిజం, ఎవరినైతే నమ్మి ఈ పిల్లల బాధ్యతను వాళ్ళ చేతిలో పెట్టారో వాళ్ళు ఆ బాధ్యతను చేపట్టకపోగా ఘోరాతి ఘోరమైన, ఇంకా చెప్పాలంటే నీచమైన పనులు చేస్తున్నారు ఆ చిన్న పిల్లలతో. నేను ముందు చెప్పినట్టు ఈ షెల్టర్ హోమ్ పూర్తిగా ఒక జైలు లాగా ఉంటుంది. జస్ట్ ఒక ఐరన్ గేట్ ఉంటుంది, దానికి ఎప్పుడు కూడా తాళం వేసే ఉంటారు అండ్ రెండు కిటికీలు ఉంటాయి. బట్ ఎవ్వరికీ తెలియని నిజం ఏంటంటే ఆ షెల్టర్ హోమ్కి డైరెక్ట్గా ఈ brijesh thakur ప్రింటింగ్ ప్రెస్ నుంచి ఒక సీక్రెట్ దారుంది. ఆ సీక్రెట్ దారి ఈ బ్రిజేష్ ఠాకూర్కి ఇంకా అతని ఫ్రెండ్స్కి ఈ అఘాయిత్యం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి తప్ప ఎవ్వరికీ తెలీదు. ఇంకా ఏం చెప్పారంటే ఈ చిన్నపిల్లలకు వాళ్ళు ఇంటాక్సికేటెడ్ పిల్స్, అలాగే స్లీపింగ్ పిల్స్, నిద్ర మాత్రలు ఇచ్చి వాళ్ళు అన్కాన్షియస్ అయ్యేలా చేసేవాళ్ళు అని చెప్తున్నారు. సో కొన్నిసార్లు ఇలా అన్కాన్షియస్ చేసి వాళ్ళపైన అఘాయిత్యం చేసేవారు అని చెప్తున్నారు. ఎప్పుడైతే వీళ్ళు కాన్షియస్లోకి వస్తారో అప్పుడు వాళ్ళ వెజైనల్ ఏరియా ఇంకా కడుపులో తీవ్రమైన నొప్పి కలిగేది అని చెప్తున్నారు.
అలాగే ఒకసారి ఈ షెల్టర్ హోమ్లో ఉన్న ఒక అమ్మాయిని ఎత్తుక్కుంటూ వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు, మా అమ్మాయి ఈ షెల్టర్ హోమ్లోనే ఉండి మాకు ఇచ్చేయండి అని చెప్పి. బట్ ఆ షెల్టర్ హోమ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి లోపల ఉన్నా కూడా ఇక్కడ మీకు సంబంధించిన వాళ్ళు ఎవ్వరూ లేరు, వెళ్ళిపోండి అని ఆ తల్లిదండ్రులను అక్కడ నుండి పంపించేశారు. Why because ఆ అమ్మాయి కనుక తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తే ఈ చీకటి, ఈ నీచమైన నిజాలన్నీ బయటపడతాయి కదా, అందుకోసం. ఈ బ్రీజెస్తో పాటు ఆ షెల్టర్ హోమ్లోకి ఎంతోమంది వచ్చేవాళ్ళు. అందులో ఈ షెల్టర్ హోమ్లో ఉన్న పిల్లలకు కొంతమంది తెలుసు, కొంతమంది తెలీదు. వీళ్ళేం చేసేవాళ్ళంటే ఆ షెల్టర్ హోమ్లోకి వచ్చి అక్కడ పార్టీస్ చేసుకునేవాళ్ళు. పార్టీస్ చేసుకునేటప్పుడు ఆ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చిన్న చిన్న డ్రెస్సెస్ ఇచ్చి వాళ్ళను వాళ్ళ ముందు డ్యాన్స్ చేయమని చెప్పేవాళ్ళు. ఈ భోజ్పూరి సాంగ్కి, అలాగే దిల్బర్ దిల్బర్ సాంగ్కి, ఇలాంటి ఒక వల్గర్ సాంగ్స్కి వాళ్ళ ముందు ఇలాంటి చిన్న చిన్న బట్టలు వేసుకొని డ్యాన్స్ వేయమని చెప్పేవారు. ఇంకా ఘోరం ఏంటంటే ఒక అబ్బాయి ఉండేవాడు. ఈ పిల్లలందరి చేత ఈ వల్గర్ సాంగ్స్కి, ఈ ఐటమ్ సాంగ్స్, వల్గర్ సాంగ్స్ ఉంటాయి కదా, ఈ వల్గర్ సాంగ్స్కి ఎలా డ్యాన్స్ వేయాలి అనేది నేర్పిస్తూ ఉండేవాడు. ఎదవలు ఎంత సైకోగాలంటే ఈ పిల్లలు అఘాయిత్యం చేసేటప్పుడు ఒప్పుకోరు కదా, అప్పుడు వాళ్ళ చేతులు కాళ్ళు కట్టేసి అలాగే నోట్లో గుడ్డ కుక్కేసి వాళ్ళని ఇష్టం వచ్చినట్లు కొట్టేవారు. అలా కొట్టి వాళ్ళపైన అఘాయిత్యం చేసి అదంతా కూడా వాళ్ళ కెమెరాస్లో షూట్ చేసేవాళ్ళు. ఇంతేకాదు, ఈ సైకోగాళ్ళ సైకోయిజం ఎంతలా పెరిగిపోయిందంటే ఆ పిల్లల దగ్గరికి వెళ్ళి ఒక చిన్న పిల్లని చూపించి ఆ అమ్మాయిని ఎలా పడితే అలా కొట్టండి అని చెప్పేవాళ్ళు. ఒకవేళ మీరు ఆ చిన్నపిల్లని కొట్టకపోతే నేను మిమ్మల్ని చంపేస్తాను అని చెప్పేవాళ్ళు. అలా వాళ్ళు వాళ్ళు మ్యాన్ హ్యాండ్లింగ్ చేసుకుంటా అంటే అది చూసి సైకోగా ఆనందపడేవాళ్ళు ఎదవలు. ఎంత ఘోరం, లిటరల్లీ ఎదవలంతా కూడా పెద్ద సైకోలు. చాలాసార్లు ఈ విషయంలో అఫీషియల్ హెల్ప్ తీసుకుందామని పిల్లలు అనుకున్నారు కానీ బట్ వాళ్ళను కాంటాక్ట్ చేసినా కూడా they just ignored, వాళ్ళు పట్టించుకోలేదు. బట్ ఎప్పుడైతే ఈ షెల్టర్ హోమ్స్ని ఎగ్జామిన్ చేయడానికి టీఐఎస్ఎస్ వాళ్ళు వచ్చారో ఈ నీచ పనులన్నీ కూడా బయటపడ్డాయి. ఈ షెల్టర్ హోమ్ క్రైమ్స్ గురించి మాట్లాడాలంటే ఒక వీడియో సరిపోదు, అంత ఘోరాతి ఘోరం ఇది. మొత్తానికి టీఐఎస్ఎస్ వాళ్ళు ఆడిట్కి వచ్చినప్పుడు, ఎగ్జామిన్ చేయడానికి వచ్చినప్పుడు ఈ నిజాలన్నీ కూడా బయటపడ్డాయి. ఆ తర్వాత ఫిబ్రవరి రెండు వేల పద్దెనిమిదిన mujaffarpur లోని ఈ షెల్టర్ హోమ్లోని పిల్లలందరినీ ఒక ప్రొటెక్షన్ హోమ్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. బట్ ఇక్కడ హైలైట్ ఏంటంటే ఈ ప్రొటెక్షన్ హోమ్లోకి ట్రాన్స్ఫర్ చేసే ముందు ఒక మీటింగ్ జరిగింది, ఈ పిల్లల్ని ఎక్కడ సురక్షితంగా ట్రాన్స్ఫర్ చేద్దాము అని. ఈ మీటింగ్లో ఎవరైతే ఈ పిల్లలపైన అఘాయిత్యం చేశారో వాళ్ళు కూడా ఉన్నారు. This is very very bad. మన సిస్టమ్ ఇంత ఘోరంగా ఉందా? అయినో ఇండియాలో సిస్టమ్ సరిగ్గా లేదు, బట్ మరి ఇంత నీచంగా ఉందని మాత్రం నేను అనుకోలేదు. బట్ మేబీ మీకు తెలుసేమో, నేను అంత ఎదగలేదేమో మన సిస్టమ్ ఈ విధంగా ఉంది అని, నాకైతే తెలీదు. బట్ ఎప్పుడైతే మీడియాలో ఈ కేసు గురించి కథనాలు వచ్చాయో ఇరవై ఒక్క మంది పైన కేసులు బుక్ చేయడం జరిగింది. తర్వాత జులై రెండు వేల పద్దెనిమిదిన ఈ కేసుని సిబిఐ వాళ్లకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సిబిఐ వాళ్ళు చేసిన ఇన్వెస్టిగేషన్లో విక్టిమ్స్ ఇచ్చిన స్టేట్మెంట్స్ ప్రకారం ఇంకొక ఇరవై మంది మీద ఆ కేసులు ఛార్జ్ చేయడం జరిగింది. బట్ వింత ఏంటంటే ఆ ఇరవై మందిలో ఏడు మంది మహిళలు ఉన్నారు. అబ్బాయిలు అనుకుంటే అమ్మాయిల విషయంలో అమ్మాయిలు కూడా ఎదవలు ఉన్నారు. గ్రేట్.
ఈ స్కాండిల్ అంతా జరిగేటప్పుడు Bihar social welfare minister Manju Verma గారు రిజైన్ చేయడం జరిగింది. బట్ ఇక్కడ ఒక విషయం చెప్పాలి, ఈమె ఇదంతా జరుగుతుంది గిల్టీగా ఫీల్ అయ్యి ఆరోపణల గురించి ఈమె రిజైన్ చేయలేదు, అదైతే స్పష్టం. ఇంకా అక్కడున్న డిఎస్పి ముకుల్ రంజన్ ఏమని చెప్పాడంటే, ఈ brijesh thakur వ్యక్తి ఉన్నాడు కదా, ఇతను గవర్నమెంట్ అఫీషియల్స్కి ఈ షెల్టర్ హోమ్లో ఉన్న అమ్మాయిల్ని సప్లై చేసేవాడు, బదులుగా అతనికి గవర్నమెంట్ టెండర్లు ఆ అఫీషియల్స్ గ్రాంట్ చేసేవాళ్ళు అని చెప్తున్నాడు. I mean allegations వేస్తున్నాడు. ఇంతలా తప్పుడు పనులు చేస్తే ఆ వ్యక్తి ఎవరైనా కూడా, ఈవెన్ మన ఇంట్లో ఉన్న వ్యక్తినైనా మనం అసహించుకుంటాం, లిటరల్లీ అతన్ని ఏం చేయడానికైనా సిద్ధపడతాం. కానీ ఈ brijesh thakur వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం ఈ brijesh ఠాకూర్కి ఫుల్ సపోర్ట్. అతనిపైన ఉన్న అలిగేషన్స్ మొత్తం కూడా ఆ ఫ్యామిలీ మెంబర్స్ పూర్తిగా డినే చేస్తున్నారు. అంతెందుకు తన కూతురు ఏమని చెప్తుందంటే, మా నాన్నకు అసలు ఏమీ తెలియదు, తనకి నోట్లో క్యారెట్ పెట్టినా కూడా తను తినలేడు అని చెప్తుంది.
मैं कंफर्म हूँ कि ऐसा कुछ भी वहाँ नहीं चल रहा था, कोई सेक्सुअल अब्यूज़ वहाँ पे नहीं चल रहा था। बच्चे खुश थे और बच्चे खिड़की पे दिन भर खड़े रहते थे। मेरे पिता को वो पहचानते थे क्योंकि उनका खिड़की और मेरे पिता का रूम एकदम आमने सामने था और छत पे वो टहलते थे। छत एकदम उनके खिड़की से सटा हुआ है, छत पे ही उनका रूम भी है, ठीक है। तो बच्चे पहचानते ज़रूर थे, क्यों नाम लिया, कैसे नाम लिया पता नहीं। और मैं बहुत खुश हूँ, मेरे पिताजी भी इसीलिए बहुत खुश हैं कि सी बी आई का प्रोब बैठ चुका है और सी बी आई प्रोब करेगी तो हमें पूरा यकीन है कि सच आएगा।
ఇలా జరగకూడదు, బట్ నేను అనకూడదు కూడా. తన కూతురు మాట్లాడిన మాటలు వింటుంటే నాకు అనిపించింది, తనకు కూడా కూతురు పుట్టి ఇలా ఎవరైనా చేస్తే అప్పుడు తెలుస్తుంది వాళ్ళ నాన్న ఎంత నీచమైన పనులు చేశాడో అని. ఈ కేసుని ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిదిన ఢిల్లీ కోర్టుకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అక్కడ కూడా ఈ brijesh ఠాకూర్కి చాలామంది వ్యతిరేకంగా మాట్లాడారు. అందులో సిబిఐ వాళ్ళు కోర్టుకి ఏం చెప్పారంటే, ఇతను ఇరవై ఒక్క మందిని, ఆ షెల్టర్ హోమ్లో ఉన్న పిల్లల్ని ఇరవై ఒక్క మందిని చంపేశాడు అని చెప్పారు. బట్ కోర్టు సిబిఐకి కొన్ని రోజులు గడువిచ్చింది, మీరు ప్రూఫ్ చూపించండి అతను ఇరవై ఒక్క మందిని చంపినట్లు, సో that మేము కన్సిడర్ చేస్తామని. బట్ సిబిఐ ఆ ప్రూఫ్స్ని తేలేకపోయింది, కాబట్టి ఆ ఎలిగేషన్ని కొట్టేయడం జరిగింది. ఆ తర్వాత జడ్జి లీవ్లో ఉండడం, అలాగే వివిధ కారణాల వల్ల ఈ కేసు చాలా వరకు ఎక్స్టెండ్ అయింది. మొత్తానికి ఇరవై జనవరి రెండు వేల ఇరవైన ఫైనల్ జడ్జిమెంట్ డేని డిక్లేర్ చేయడం జరిగింది. ఆ రోజు కోర్టులో సినారియో ఎలా ఉందంటే, ఈ కన్విక్ట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా అరవడం మొదలుపెట్టారు. చాలామంది కూడా మేము ఫార్మర్స్, మా మీద ఎలాంటి ఎలిగేషన్స్ వేస్తారు ఎందుకు, అలాగే కొంతమంది మేము ఈ తప్పు చేయలేదు, ఇలా కొంతమంది ఏడుస్తూ కొంతమంది అరుస్తూ కోపంగా, ఇలా సినారియో ఉంది కోర్టు లోపల. బట్ ఎప్పుడైతే జడ్జిమెంట్ డే రోజున అంటే పదకొండు ఫిబ్రవరి రెండు వేల ఇరవైన కోర్టు సినారియో చాలా ప్రశాంతంగా ఉంది. ఎవ్వరు కూడా ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. ఒకరు ఇద్దరు కన్నీరు గార్చారు అంతే. నూట యాభై ఐదు పేజీల సెంటెన్సింగ్ ఆర్డర్ టైపింగ్ జరుగుతున్నప్పుడు ఎవ్వరు కూడా అసలు ఎలాంటి డిస్టర్బెన్స్ చేయలేదు. జడ్జి లాయర్లు వాళ్ళ వాటికి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, ఈ కన్విక్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. అలాగే brijesh thakur తను సైలెంట్ గా నిలబడి ఉన్నాడు. ఒకరు ఇద్దరు మా అంటే కన్నీరు గార్చారు జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు. This is very very strange actually. చివరిగా జడ్జిమెంట్ విషయానికి వస్తే ఈ ఇరవై మందిలో ఐదు మందికి జీవిత ఖైదు విధించడం జరిగింది. ఈ ఐదు మందిలో brijesh thakur కూడా ఒకడు. ఈ శిక్ష కాకుండా ఇతనికి ముప్పై రెండు లక్షలు జరిమానా కట్టాలని కూడా కోర్టు తీర్పునిచ్చింది. అలాగే ఆరు మందికి గాను పదేళ్లు జైలు శిక్ష విధించారు. అలాగే మిగతా వాళ్ళకు కూడా జరిమానా విధించారు. బట్ వాళ్ళ ఫైనాన్షియల్ కండిషన్ ని బట్టి ఫైన్ వేయడం జరిగింది. దాంతోపాటు ఈ షెల్టర్ హోమ్ లో ఎక్కువగా వేదనకు గురైన ఒక చిన్నపిల్లకి తొమ్మిది లక్షల కాంపెన్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ కేసులో అత్యంత అలార్మింగ్ ఇంకా డిస్టర్బింగ్ విషయం ఏంటంటే, ఈ అమ్మాయిలపైన సెక్సువల్ అబ్యూస్ జరిగింది అని కేసు పెట్టిన తర్వాత ఎవరైతే మెడికల్ ఎగ్జామినర్లు ఈ అమ్మాయిల్ని ఎగ్జామిన్ చేయడానికి వచ్చారో వాళ్ళు ఆ అమ్మాయిలకు టూ ఫింగర్ టెస్ట్ చేశారు హైమన్స్ చెక్ చేయడానికి. వాళ్ళ రిపోర్ట్స్లో ఏం రాశారంటే vaginal orifice one finger loose, two finger loose అని. నిజానికి ఈ ప్రొసీజరే ఇల్లీగల్. ఎందుకంటే రెండు వేల పదమూడులోనే ఈ ఫింగర్ టెస్ట్ని గవర్నమెంట్ బ్యాన్ చేసేసింది. బట్ స్టిల్ మెడికల్ ఎగ్జామిన్ కోసం డాక్టర్లు ఎవరైతే మెడికల్ ఎగ్జామిన్ చేయడానికి వచ్చారో వాళ్ళు ఈ టెస్ట్ని ఇప్పటికీ అమ్మాయిల మీద చేస్తున్నారు. జస్ట్ ఇమాజిన్, ఒక అమ్మాయి ఆల్రెడీ రేప్కి గురైంది. అలాంటి అమ్మాయి న్యాయం కోసం వెతుకుతుంటే అందులో భాగంగా మెడికల్ ఎగ్జామిన్ చేయడానికి డాక్టర్లు ఇలాంటి ఒక టెస్ట్ చేస్తున్నారు. అమ్మాయిలు ఇలాంటి ఒక టెస్ట్కి సిద్ధపడాల్సి వస్తుంది. This is really horrible, disgusting. And ఇందులో జడ్జిమెంట్ విషయానికి వస్తే I don't think వాళ్ళకు ఫుల్ జస్టిస్ జరిగిందని నేనైతే అనుకోవట్లేదు. I can consider it as partial justice. ఎందుకంటే మీరు చూసుకోండి, సిబిఐ అలిగేషన్స్, డ్రగ్స్, షూట్ చేయడం, dance, physical abuse, sexual abuse, murders, ఇంకా సైకోగా ఎన్నో పనులు చేశారు. అలాంటి వాళ్ళకి నన్ను అడిగితే డైరెక్ట్గా డెత్ సెంటెన్స్ ఇచ్చేయాలి. బట్ ప్రతి నేరానికి కూడా కోర్టుకి సాక్ష్యాలు, ప్రూఫ్స్ అన్నీ కావాలి. సో దీని గురించి నేనేం మాట్లాడాలనుకోవట్లేదు. మీరేమనుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. బట్ ఒక్కటి మాత్రం నిజం, ఈ ఒక్క షెల్టర్ హోమ్లోనే ఇంత జరుగుతుంటే మన ఇండియాలో ఎన్నో వందల షెల్టర్ హోమ్స్ ఉన్నాయి. ఇలాంటివి ఇంకా ఎక్కడెక్కడ జరుగుతున్నాయో మనకు తెలియదు. ఇలాంటి ఘోరాలు, నీచమైన పనులు ఎంతమంది ఎక్కడెక్కడ చేస్తున్నారో ఎవ్వరికీ తెలియదు. హోప్ ఇలాంటివి ఎక్కడ కూడా జరగకూడదని కోరుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి మీరేమనుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ సీ స్టోరీస్లో మళ్ళీ కలుద్దాం. Thank you and జై హింద్.